Hi friends, NATO సెక్రటరీ జనరల్గా డచ్ ప్రధానమంత్రి అయినటువంటి మార్క్ రుట్టే కొత్తగా ఎంపిక అవడం జరిగింది. ఇతను అక్టోబర్ నుంచి కూడా అతని యొక్క బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. మరి NATO అంటే మనకి నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అనేటువంటిది. దీంట్లో ఇప్పటికే 32 దేశాలు కూడా సభ్యత్వం పొంది ఉన్నాయి. ఇటీవల కాలంలో మనకి స్వీడను కూడా సభ్యత్వం పొందటం కూడా మనందరికీ తెలిసినటువంటిదే. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి మనం గమనించినట్లయితే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క NATO చైర్మన్ పదవి ముగియటంతో కొత్తగా ఎంపిక కూడా అవసరం అవటం జరిగింది. మనకు ఇంతకుముందు స్టోలెన్బెర్గ్ దాదాపుగా 10 సంవత్సరాల పాటు కూడా NATO సెక్రటరీ జనరల్గా ఉండటం జరిగింది. ప్రస్తుతము NATO సెక్రటరీ జనరల్గా మనకు ఎవరు, ఏ దేశానికి చెందిన వ్యక్తి ఎంపికయ్యారని కూడా అడుగుతారు. పేపర్ న్యూస్ ఇది, ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్ విభాగం ద్వారా మనం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ఒకసారి గుర్తుపెట్టుకోండి, డచ్ దేశం యొక్క ప్రధానమంత్రి మార్క్ రుట్టే అనేటువంటి వ్యక్తి కూడా NATO సెక్రటరీ జనరల్గా ఎంపికయ్యాడు. ఇతను అక్టోబర్ నుంచి కూడా తన యొక్క బాధ్యతలు తీసుకుంటాడు. NATO ఫుల్ ఫామ్ ఏమిటో ఒకసారి మనం చూద్దాం. నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది ఎప్పుడు ఏర్పడింది అనేది ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనకు తొలిసారి రాజ్యాంగబద్ధ పదవిని అందుకున్నటువంటి రాహుల్ గాంధీ అని కూడా ఇక్కడ పేపర్లో న్యూస్ చూస్తున్నాం. ప్రతిపక్ష నాయకుడిగా మరి రాహుల్ గాంధీని కూడా నిన్న లోక్సభలో ఆ యొక్క పార్టీ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. ప్రతిపక్ష హోదా రావాలంటే మరి మొత్తం సీట్లలో ఎంత పర్సెంట్ యొక్క సీట్లు ఆ యొక్క పార్టీ సాధించాలనేది కూడా ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచింది. ఎందుకంటే ఇటు ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రతిపక్ష హోదా ఇవ్వాలని కూడా స్పీకర్కి లెటర్ రాయటం, ఆ సందర్భంగా 1/10 సీట్లు సాధించిన పార్టీకే ప్రతిపక్ష హోదా అనేటువంటిది తగ్గుతుంది. కాబట్టి అది కూడా ఒకసారి గమనించుకోండి ఫ్రెండ్స్. మనకి లోక్సభలో మొత్తం 543 సీట్లు కూడా ఉండటం జరిగింది. 2 రాష్ట్రపతి నియమిస్తుంటాడు. ఈ 543/10 అనేటువంటిది మనం వేసుకోవాలన్నమాట. అంటే దాదాపుగా 55 సీట్లు పైన వచ్చిన వాళ్ళకే ఈ యొక్క లోక్సభ ప్రతిపక్ష హోదా దక్కుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఈసారి 99 సీట్లు కూడా రావడంతో మరి ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ ఎంపికయ్యాడు. అయితే ఈ యొక్క ప్రతిపక్ష హోదాకు ఉండేటువంటి సౌకర్యాలు ఏమిటంటే క్యాబినెట్ హోదా ఉంటుంది. అదేవిధంగా మనకు ప్రతిపక్ష నాయకుడు ఏ కమిటీలలో సభ్యుడిగా ఉంటాడు అనేటువంటిది కూడా మనకు ఒకసారి అడుగుతుంటారు. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి, లోక్పాలు, అదేవిధంగా ఎన్నికల కమిషనర్ల నియామకం, సిబిఐ డైరెక్టర్ నియామకము, సివిటి అంటే సెంట్రల్ విజిలెన్స్ కమిషన్ చైర్మన్గా, మరి అదేవిధంగా సిఐసి వంటి కీలక పోస్టుల ఎంపిక సంఘాల్లో ఇతను ఒక సభ్యుడిగా కూడా ఉంటాడు, గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇతనికి క్యాబినెట్ హోదా కూడా ఉంటుంది. ఇతనికి అనేక మంది వ్యక్తులను కూడా నియమిస్తారు. ఉచితంగా కూడా వసతి సౌకర్యం కూడా కల్పిస్తారు. ఓకే, ఇప్పుడు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు ఎవరంటే రాహుల్ గాంధీ అని కూడా చెప్పాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, జీరో ఎఫ్ఐఆర్ ఆన్లైన్లోనే ఫిర్యాదులు అనేటువంటి ఒక న్యూస్ కూడా మనకి ఈనాడులో చూస్తున్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో ఒక కొత్త చట్టాలను, పాత న్యాయ చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 3 కొత్త న్యాయ చట్టాలను కూడా మన యొక్క ఎన్డీఏ కూటమి తీసుకురావడం జరిగింది. అవి జూలై 1 నుంచి కూడా అమల్లోకి వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఆ కొత్త న్యాయ చట్టాలు 3 కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, అవి ఏమిటో. భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనేటువంటి ఈ 3 చట్టాలు కూడా జూలై 1 నుంచి కూడా అమల్లోకి వస్తాయన్నమాట. జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్లో ఫిర్యాదులు, ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లో సమన్ల జారీ, హేయమైన నేరాలకు సంబంధించిన నేర దృశ్యాలను తప్పనిసరిగా వీడియోగ్రఫీ చేయడం లాంటి మార్పులతో దర్యాప్తు ప్రక్రియ వేగవంతం అవుతుందని కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. జీరో ఎఫ్ఐఆర్ అంటే ఏంటంటే ఏ వ్యక్తి అయినా పోలీస్ స్టేషన్ పరిధిలో సంబంధం లేకుండా ఏ స్టేషన్లోనైనా కూడా ఫిర్యాదు చేయొచ్చు. ఇది ఒకటి కూడా గుర్తుపెట్టుకోండి, జీరో ఎఫ్ఐఆర్. ఇంతకుముందు ఏదైనా ఒక సంఘటన జరిగినటువంటి పరిసర ప్రాంతంలో ఉండేటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాత్రమే మనం ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ యొక్క కొత్త చట్టాల స్థానంలో వచ్చినటువంటి మేలు ఏమిటంటే ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా కూడా అతను ఆన్లైన్ ద్వారా ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు అన్నమాట. అరెస్టు సందర్భంలో బాధితుడు, సన్నిహితులు, బంధువులకు తన పరిస్థితిని తెలియజేసే హక్కు ఉంటుంది. తద్వారా బాధితుడు తక్షణ సహాయం పొందే హక్కు కూడా ఉంటుంది. అరెస్టుల వివరాలను స్థానిక పోలీస్ స్టేషన్తో పాటు జిల్లా ప్రధాన కేంద్రాల్లోనూ బహిరంగంగా ప్రదర్శిస్తారు. తద్వారా అరెస్టు సంబంధించిన ముఖ్యమైన సమాచారాన్ని బాధితుల కుటుంబీకులు, స్నేహితులు తేలికగా తెలుసుకునే వీలుంటుంది. హేయమైన నేరాల్లో ఇక నుంచి ఫోరెన్సిక్ నిపుణులు తప్పనిసరి. వారు సంఘటన స్థలానికి వెళ్ళి ఆధారాలు సేకరిస్తారు. ఈ సమయంలో వీడియోగ్రఫీ తప్పనిసరి. దీనివల్ల దర్యాప్తులో నాణ్యత, విశ్వసనీయత పెరుగుతుందని కూడా విశ్లేషకులు చెప్తున్నారు. మహిళలు, చిన్నారులపై జరిగే నేరాల పరిష్కారానికి కొత్త చట్టాల్లో అధిక ప్రాధాన్యతను కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేరాల్లో దర్యాప్తు 2 నెలల్లో పూర్తి కావాలి. ఇది కూడా మరి కొత్తగా ఉన్నటువంటిది, 2 నెలల్లో పూర్తి కావాలి. అంతేకాదు, బాధిత మహిళలు, చిన్నారులకు ఉచిత ప్రాథమిక చికిత్స, వైద్యానికి ఈ హామీ కూడా ఈ యొక్క కొత్త చట్టంలో ఇవ్వటం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క చట్టాలను కానీ మనం ఒకసారి కానీ గమనించినట్లయితే 3 చట్టాలు కూడా భారతీయ నాగరిక సురక్ష సంహిత 2023, భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగ సురక్ష, భారతీయ సాక్షి అధినియం అనేటువంటి 2023 రూపంలో ఈ చట్టాలు వచ్చాయి. ఒకసారి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మీకు ముఖ్యమైనటువంటి ఈ యొక్క పేపర్ న్యూస్ అందించడానికి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఓం బిర్లాయే సభాపతి. ఆల్రెడీ మనకు 17వ లోక్సభలో ఓం బిర్లా స్పీకర్గా ఉన్నారు. మరలా కూడా ఈసారి కూడా అతన్నే ఎంపిక చేసుకోవడం కూడా జరిగింది. అయితే 48 ఏళ్ల చరిత్రలో మొదటిసారిగా ఈ యొక్క ఓటింగ్ అనేటువంటిది స్పీకర్కి జరగటం కూడా ఇక్కడ మనకి తెలిసినటువంటి. ఇండియా కూటమి సురేష్ అనేటువంటి వ్యక్తిని, కేరళకు చెందినటువంటి వ్యక్తిని బరిలోకి దించడం కూడా జరిగింది. మరి ఇది ఒక్కసారి దీని యొక్క పూర్వఫలాలు మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఈ పదవికి ఎన్నిక జరగడం 48 ఏళ్లలో ఇదే తొలిసారి. ఓం బిర్లా పేరును ప్రతిపాదిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన తీర్మానానికి మూజువాణి ఓటుతో కూడా మద్దతు పలకటం అనేటువంటిది జరిగింది. ఇక్కడ తొలి విడతలో 5 ఏళ్ళు పూర్తి చేసి వరుసగా రెండోసారి స్పీకర్ పదవి చేపట్టిన వ్యక్తి బలరాం జాఖడ్ కాగా ఓం బిర్లా ఆ కోవలోకి రెండో వారు. ఇది గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఇంతకుముందు రెండుసార్లు స్పీకర్ పదవిని స్వీకరించినటువంటి వ్యక్తి ఎవరని కూడా మనకు అడిగేదానికి అవకాశం ఉందన్నమాట. అతను ఎవరంటే బలరాం జాఖడ్. ఈ పేరు గుర్తుపెట్టుకోవాలి మనం. బలరాం జాఖడ్ రెండో వ్యక్తి ఓం బిర్లా. అదే సమయంలో మన తెలుగు వ్యక్తి ఒక వ్యక్తి కూడా ఉన్నాడు ఇక్కడ, బలరాం జాఖడ్. జిఎంసి బాలయోగి తర్వాత రెండోసారి స్పీకర్ పదవి చేపట్టిన వ్యక్తిగా బిర్లా ఈ యొక్క రికార్డు సృష్టించారు. రెండుసార్లు స్పీకర్ పదవి పొందినటువంటి వ్యక్తులు ఎవరు అంటే కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు. Okay friends, thank you. మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క ఇటువంటి వార్తలు మీకు అందరికీ అందించడానికి కూడా ప్రయత్నం చేద్దాం. మూజు అని ఓటు అంటే ముందే మద్దతు తెలిసినటువంటి ఆ యొక్క పార్టీలు నిర్ణయం ప్రకారం చప్పట్లతో లేదా చేతులు రైజ్ చేసి ఆ యొక్క వాళ్ళ యొక్క మద్దతు తెలపడంతో గెలుపు అనివార్యమవుతుంది. Okay friends, thank you. Good luck. Have a nice day.